Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. అయితే పరోజ్ దగ్గర సబ్ స్టేషన్లో వర్క్ చేసే కార్మికులకు గత ప్రభుత్వం టీఆర్ఎస్ పర్మనెంట్ చేసిన జీవో రిలీజ్ చేసింది. అయినప్పటికీ ఆ జీవోకు సంబంధించి ఎన్నో సమస్యలు ఉన్న ఆ సమస్యలు నెరవేరకుండా గత ఆరు ఏడు సంవత్సరాల నుంచి సబ్ స్టేషన్ కార్మికులు ఇప్పటికీ పోరాడుతున్నారు. అన్న నమస్కారం అన్న.
నమస్తే అన్న.
అన్న, ఇప్పుడు మీరు ధర్నా చేయడానికి ప్రధాన కారణాలు ఏంటి?
ప్రధాన కారణాలు వచ్చేసన్న, మేము ఈ సంస్థల గత పదిహేను నుంచి ఇరవై సంవత్సరాల నుంచి ఉద్యోగాలు చేస్తున్నాము. అయితే అప్పుడు ఏదైతే కాంట్రాక్ట్ వ్యవస్థ ఉండెనో ఆ కాంట్రాక్ట్ వ్యవస్థని కేసీఆర్ గారు ప్రభుత్వంలో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆ కాంట్రాక్ట్ వ్యవస్థను తీసేసి కేవలము మా డిపార్ట్మెంట్ని అబ్జర్వేషన్ అనే ప్రో ఏదైతే అబ్జర్వేషన్ అనే మాటను పెట్టి దాన్ని డిపార్ట్మెంట్లో విలీనం చేసిందన్న. డిపార్ట్మెంట్లో విలీనం చేస్తే మేము ఏదైతే కాంట్రాక్టర్ దగ్గర నుంచి వెళ్ళిపోయి డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ వర్కర్గా మిగిలిపోయినామన్న ఈ రోజు కూడా కేవలం.
కేసీఆర్ గారు పర్మనెంట్ చేశారని జీవో ఇచ్చారు కదా, మీరు అప్పుడు ఎన్ని రోజులు వర్క్ చేస్తుండే, ఇప్పుడు ఎన్ని రోజులు వర్క్ చేస్తున్నారు?
అవును. అయితే అప్పుడు ఏదైతే మేము వర్క్ చేస్తుండేనో ఒక్కొక్క సబ్ స్టేషన్లో నలుగురం పనిచేస్తుంటిమన్న. అది ఈ రోజు మాకు ఏదైతే అప్పటి నుంచి ఇప్పటికి కొత్తగా సబ్ స్టేషన్లు అయినాయి కానీ మా ఏదైతే ఆపరేటర్లు ఉన్నారో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా రిక్రూట్మెంట్ అనేది కాలేదు. కావున ఆ సబ్ స్టేషన్లు కొత్త ఏర్పడ్డ సబ్ స్టేషన్లకు ఇక్కడ పనిచేస్తున్న నలుగురు సబ్ స్టేషన్లో నలుగురు ఉన్న వారిని తీసుకుపోయి అక్కడ ఏదైతే కొత్త సబ్ స్టేషన్లు అయినో వాడ అక్కడ వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడంతో మేము ఇక్కడ కేవలం ఇప్పుడు ఇద్దరిద్దరము చేయాల్సి వస్తున్నది.
అంటే ఇప్పుడు పర్మనెంట్ కాకముందు మీరు ఎన్ని రోజులు నెలకు పని చేస్తుండే?
ఇద్దరిద్దరం అయితే అన్న నెలకు మాకు పది రోజులు అప్పుడు ఏదైతే ఉండెనో ఇప్పుడు కూడా అది షిఫ్ట్ ఏదైతే మా షిఫ్ట్ ఎనిమిది గంటల షిఫ్ట్ ఉంటుంది. ఆ షిఫ్ట్ని మూడు షిఫ్ట్ని ఒక రోజుగా చేసుకొని ఇరవై నాలుగు గంటల డ్యూటీని చేస్తుంటామన్న. ఆ ఇరవై నాలుగు గంటలని ఇంటూ పది రోజులు అంటే ఒక్కరికి నెల రోజులు వర్తిస్తుంది. అయితే లీవులు ఉండయి మాకు, ఎలాంటి పర్మిషన్స్ ఉండయి, సిఎల్ ఉండయి. కేవలం మేము ప్ర ప్రతిరోజు డ్యూటీలో ఆన్ డ్యూటీలో ఉన్నట్టే ఉంటామన్న. కార్మికులు ఖచ్చితంగా ఆన్ డ్యూటీలో ఉన్నట్టే, మేము ఇంటి దగ్గర ఉన్న డ్యూటీలో ఉన్నట్టే ఉంటుందన్న.
వద్దు కన్వర్షన్ చేయమని అంటారు, దీనివల్ల మీకు జరిగే లాభాలు ఏంటి?
అయితే మా దాంట్లో ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఐటీఐ చదివిన వాళ్ళు ఉన్నారు, డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు, టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు ఉన్నారు, డిప్లొమా చేసిన వాళ్ళు ఉన్నారు, బీటెక్లు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు అన్న, పీజీ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే మా విద్య అర్హతను బట్టి మేము ఏదైతే మాకు జాబు ఎలిజిబుల్ ఉంటామో ఆ పోస్టుని మాకు కేటాయించాలా, మమ్మల్ని ఆ దాంట్లో కన్వర్షన్ చేయాలా అని చెప్పేసి మా న్యాయమైన డిమాండ్ని గవర్నమెంట్కు అట్లానే మా సంస్థ ఏదైతే ఎన్పిడిసిలో ఉన్నదో దాన్ని కోరుతా ఈ రిలే నిరాహార దీక్ష కూర్చున్నామన్న.
అంటే వాస్తవానికి మీరు సబ్ స్టేషన్లో కాంట్రాక్ట్ బేస్లో పది పదిహేను ఏళ్ళ సర్వీస్ చేశారు. ప్రభుత్వం మిమ్మల్ని పర్మనెంట్ చేసినాక ఆరు ఏడు ఏళ్ళు వచ్చింది, కానీ మీకు ఎలాంటి ప్రమోషన్ లేవు.
లేదు,
ఇప్పటికీ ఆపరేటర్ కానీ జీవితం కొనసాగిస్తారు.
అవును.
ఓకే, ఇది ప్రభుత్వం దృష్టికి మీరు ఇంతకుముందు తీసుకెళ్లారా?
ఇది ఇప్పటికీ మేము ఏదైతే చాలా సార్లు ప్రోగ్రాంలు కండక్ట్ చేసినాము. మొన్న రీసెంట్లీగా ఒక మూడు నెలల నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున మేము చేస్తున్న ప్రోగ్రామ్స్కి గవర్నమెంట్లో కానీ సంస్థలో కానీ ఎలాంటి చలనం లేదు కాబట్టి ఈరోజు ఈ రిలే రిలే నిరాహార దీక్ష ప్రోగ్రామ్ని మొదలుపెట్టినామన్న.
పదహారులో తెలంగాణ ఉద్యమాలు చేసే ముందు మేము తెలంగాణ ఉద్యమంలో కాంట్రాక్టు కార్మికులుగా తెలంగాణ ఉద్యమంలో ఎన్నో పోరాటాలు చేసినాము. పోరాటాలు చేసేటప్పుడు మాకు గత ప్రభుత్వము మీరు మాతో పాటు పోరాటం చేసిర్రు, మీరు గత ఇరవై సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ బేసిక్లోనే పనిచేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు, మిమ్మల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వము మాకు మాట ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వము మాట ఇచ్చిన తర్వాత ప్రభుత్వము అయిన తర్వాత మమ్మల్ని మర్చిపోయింది. మర్చిపోయిన దశలో మేము అందరము కలిసి ఉద్యమాలు చేయడం జరిగింది. ఉద్యమాలు చేస్తున్నాం కాబట్టి దాన్ని పరిశీలించిన ప్రభుత్వము మీకు పర్మనెంట్ చేస్తామని మాట ఇచ్చినామని చెప్పేసి మాకు పర్మనెంట్ ఆర్డరు రెండు వేల పదహారులోనే ఇవ్వడం జరిగింది. ఆర్డర్ ఇచ్చిన నెక్స్ట్ రోజే నిరుద్యోగులతోటి మా మీద కేసు వేయించి మాకు ఆ కేసులో ఇరికే ఇరికేయడం జరిగింది. మేము అందరం కలిసికట్టుగా కొన్ని డబ్బులు జమ చేసుకొని మేము అడ్వకేట్లను పెట్టుకొని రెండు వేల పద్దె పద్దెనిమిది తొమ్మిదో నెల పద్దెనిమిదో తారీఖు నాడు ఆ హైకోర్టులో కేసు కూడా గెలిచినాము. హైకోర్టు కూడా ఇది పరిశ్రమకు సంబంధించిన విషయము, మిమ్మల్ని పర్మనెంట్ చేసుకోవచ్చు, ఏ అడ్డంకి లేదు అని చెప్పేసి మాకు సానుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ యజమాన్యము మాకు మీకు పర్మనెంట్ చేస్తున్నామని చెప్పి నెక్స్ట్ రోజే మాకు ఈ స్టాండింగ్ ఆర్డరు రూల్స్ ఇంప్లిమెంట్ చేసిర్రు. దీనివల్ల మాకు పర్మనెంట్ కాలేదు. కానీ అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ సారు మీకు పర్మనెంట్ చేసినామని చెప్పేసి గవర్నర్ ముంగట కూడా చెప్పడం జరిగింది. అదే అలాగే అసెంబ్లీలో ఎంతమందికి జాబులు ఇచ్చామో ఆ లెక్కలలో కూడా మా యొక్క ఇరవై మూడు వేల ఆర్టిజన్ కార్మికులని రెగ్యులరైజ్ చేసినామని చెప్పేసి లెక్కలు కూడా చూపించుకోవడం జరిగింది.
ఉన్నాయి. ఎటువంటి మేము డిపార్ట్మెంట్కి భారంగా అడగట్లేదు. మాకు న్యాయమైన డిమాండ్ న్యాయంగా ఏమని కోరుకుంటున్నాము. ఇంకోటి, మేము ఆర్టిజన్ మా శ్రమ దోపిడీ జరుగుతుంది ముఖ్యంగా మాతోటి చాలా. మేము సబ్ స్టేషన్లో ఒంటరిగా రాత్రి పగులు ఒంటరిగా రాత్రిపూట ఏమన్నా అయి పడిపోయి చనిపోయినా ఆడ మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేటోళ్ళు లేరు. మా మెయిన్ మా బతుకులు అట్లున్నాయి. అట్లాంటి బతుకులు మాకు ఇప్పుడు ఈ సమస్యలు మొత్తం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఈ కన్వర్షన్ కోసం మేము పోరాడుతున్నాం అన్న. అది.
సబ్స్టేషన్ ఆపరేటర్లు పేరుకు మాత్రమే పర్మనెంట్ అయ్యారు, కానీ వాళ్ళ జీవితాలు ఏం మారలేని ఆవేదన వ్యక్తం చేస్తూ రిలే నిరాదీక్ష చేస్తున్నారు.